2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు: మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, 100% vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
ఈరోజు GST 2.0 ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా ధరల స్థిరీకరణను తీసుకురావాలి, భారతదేశాన్ని ఆర్థికంగా ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా వృద్ధిలోకి తీసుకోపోవాలి. ఈ GST 2.0 ద్వారా ప్రజలకి ఎలా మంచి జరుగుతుంది అనే విషయాన్ని nellore ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకు గత 4 రోజులుగా మేము వ్యాపారస్తులందరికీ తిరుగుతూ, ప్రజలందరికీ తిరుగుతూ ఈ యొక్క GST 2.0ని ఎంపీ గారి తరపున వ్యాపారస్తులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మేము మా నాయకులు జాకీర్ భాయ్ ఆధ్వర్యంలో, ఫజల్ గారి ఆధ్వర్యంలో మరియు మా ముఖ్య నాయకులందరూ, మైనార్టీ నాయకులందరి ఆధ్వర్యంలో, మా మహిళా నాయకుల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు nellore పెద్ద బజార్ సెంటర్లో ఉండేటటువంటి వ్యాపార సముదాయాలన్నింటినీ కూడా వారి అందరితో వ్యాపారస్తులతో కలిసి GST 2.0 యొక్క విశిష్టతని వారికి తెలియజేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా తృప్తిగా ఉన్నారు. మాకు చాలా మంచి చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఇచ్చిన ప్రతి హామీని, సూపర్ 6 పథకాల్ని నెరవేర్చారు. అదేవిధంగా ఈ దసరాకి, ఈ పండక్కి మాకు మంచి గిఫ్ట్ ఇచ్చారు GST 2.0 ద్వారా అని చెప్పి వ్యాపారస్తులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు మేమందరం కూడా వారిని కోరుకోవటం జరిగింది. ఏదైతే గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చారో, అదేవిధంగా మన మంత్రి నారాయణ గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చారు. ఈ ఇద్దరు వ్యక్తులు కూడా జోడెద్దుల్లాగా ఈ nellore నగర అభివృద్ధి కోసం, ఈ nellore ప్రాంత అభివృద్ధి కోసం ఎంత కష్టపడుతున్నారో, ఎంత తపన పడుతున్నారో, అదేవిధంగా వారి తపన్ని, వారి కష్టాన్ని, ప్రజలకు మంచి జరగాలనే దానికోసం వారు చేసేటటువంటి కృషిని గుర్తించి రేపు ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వానికి వారికి అండగా నిలబడాలని కూడా వ్యాపారస్తుల్ని, ప్రజల్ని కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా చివరిగా ఒక మాటలో చెప్పాలి అంటే, రోజు చెప్పుకుంటూ వెళ్తా ఉన్నాం ప్రజలకి, కానీ మళ్ళా కూడా చెప్పాలి కాబట్టి ముఖ్యంగా ఈ GST వల్ల నిరుపేద కుటుంబాలకి ఎంతో ఆదాయం, నెలకి 5,000 రూపాయల నుంచి 20,000 రూపాయలు మిగిలించుకునేటటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ఒక నెల రోజుల లోపల ప్రజలందరికీ, వ్యాపారస్తులందరికీ కూడా అర్థమయ్యేటటువంటి పరిస్థితి. ఈరోజు ఉప్పు కానించి, పప్పు కానించి, బియ్యం కానించి, నూనె కానించి, బ్రష్ కానించి, షాంపూ కానించి, సోపు కానించి, బ్యూటీ సెగ్మెంట్ కానించి, ఏసీలు కానించి, టీవీలు కానించి, కంప్యూటర్లు కానించి, మొబైళ్ళు కానించి, బైకులు కానించి, కార్లు కానించి అన్ని ధరలు కూడా ఈరోజు చాలా వరకు తగ్గించినటువంటి పరిస్థితి. ప్రత్యేకంగా నిత్యావసర సరుకుల్లో ముఖ్యమైనటువంటి వస్తువుల్ని అసలు ట్యాక్స్ లేకుండా చేసినటువంటి పరిస్థితి. బాగా అందరూ ఉపయోగించేటటువంటి పాలని విడిపాలు తీసుకుంటే ట్యాక్స్ లేకుండా చేసినటువంటి పరిస్థితి. నిత్యం వాడేటటువంటి కూరగాయలు, పండ్లు మీద 0% ట్యాక్స్ తీసుకొచ్చినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క GST 2.0 అర్థం చేసుకోవాలా. వ్యాపారస్తులందరూ కూడా వాళ్ళు ఫ్యాక్టరీల నుంచి వారికి GST తగ్గినందువల్ల తక్కువ రేటుకు వస్తుంది కాబట్టి వారిని కూడా రిక్వెస్ట్ చేసుకున్నాం, మీకు ఒక రూపాయి తగ్గుతుంది కాబట్టి ప్రజలకి, కస్టమర్లకు కూడా ఒక రూపాయి తగ్గించేయండి. దీనివల్ల దేశవ్యాప్తంగా 2 లక్షల కోట్ల రూపాయలు మనీ జనరేట్ అవుతుందని కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవటం జరిగింది.
ఏదైతే కేంద్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సహకారంతో, సూచనలతో మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అడ్వైస్తో కొన్ని సూచనలు కూడా ఇవ్వడం జరిగింది ఫినాన్షియల్ డిపార్ట్మెంట్తో కేంద్ర ప్రభుత్వంలో. దాని తర్వాత కులాకషంగా వాళ్ళు చర్చించిన తర్వాత GST 2.0ని మన ముందుకు తీసుకురావడం జరిగింది. దీంట్లో ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఏదైతే పేదరికంలో ఉన్నారో కాయకష్టం చేసుకొని బ్రతుకుతున్న పేద పేద ప్రజలకు వాళ్లకు చేయూతనివ్వాలని, వాళ్ళని వాళ్ళు తీసుకొచ్చే రోజు కూలీ చేసి తీసుకొచ్చే ఆ డబ్బులతో వాళ్ళు సతమతున్నారు ఉద్దేశంతో ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఇది తీసుకొచ్చారు. కాబట్టి దీనికి నా ప్రజలకు, అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో తన ప్రజలకు నా ద్వారా జరిగిన ఈ అమూల్యమైన ఈ దసరా గిఫ్ట్ని వాళ్లకు తెలియపరచండి. ఇప్పుడు జరుగుతుంది, ఇంకా జరగబోతుంది. వాళ్ళు సుఖ సంతోషాలతో ఉంటేనే మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ సుఖంగా ఉంటుంది, సాఫీగా జరుగుతున్న ఉద్దేశంతో ఈరోజు మనం ఇది GST 2.0, ఈ 2.0లో మనం విన్నాం. ఇందాకే వినోద్ గారు చెప్పారు ఏ ప్రోడక్ట్స్ మీద ఏం తగ్గుతుంది, ఏ స్లాబ్ రేట్స్ తగ్గుకుంటూ వస్తున్నాయని. ఖచ్చితంగా ఇంకా ఇది 4-5 డేసే అయ్యింది కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఫలాలు మనకు అందించడంలో కేంద్ర ప్రభుత్వం కానీ, అటు కేంద్ర ప్రభుత్వంలో కానీ, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి వాళ్ళు కానీ సహకారాలు ఉంటాయనేసి, అలాగే మన పొంగూరు నారాయణ గారు కూడా దీంట్లో కీలక పాత్ర వహించారు కాబట్టి ఆయన తరఫు నుంచి కూడా ఈరోజు ఆ పబ్లిక్ని, ప్రజలకు, అలాగే ఏదైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్లకు అవగాహన కల్పించి వాళ్ళ ద్వారా ప్రజలకు చేరే ఎండ్ యూజర్ని మీకు జరిగే బెనిఫిట్ని వాళ్లకు ఆ ప్రజలకు చెప్పండి అనేసి వివరించి వాళ్ళని చెప్పడం, అలాగే ఆ ప్రజల్ని మీకు ఆదాయం మీరు ఎంత సేవింగ్ చేసుకుంటున్నారో నెలకు కానీ అలాగే సంవత్సరం క్యాలిక్యులేట్ చేసుకుంటే అనేది తెలియపరచడానికి ఈరోజు మన ఎంపీ ఆఫీస్ నుంచి మనం అందరం రావడం జరిగింది. అందువల్ల ప్రతి ఒక్క వినియోగదారుడు కానీ ప్రజలు కానీ దీన్ని డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ వాళ్లకు చాలా చాలా వరకు సేవింగ్ జరుగుతాయని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
GST ద్వారా 2.0 కూటమి ప్రభుత్వం ప్రతిపాదించిన ఈ GST ప్రోగ్రామ్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని, అలాగే ప్రతి ఒక్క వ్యాపారస్తుడు కూడా దీంట్లో భాగస్వామి కావాలని దీని ప్రాతిపదిక మీద ఈరోజు మనం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నారాయణ గారి ఆధ్వర్యంలో ఈ జాకీర్ భాయ్, వినోద్ గారు, మనం అందరం ఫజల్ గారు వారి నాయకత్వంలో అందరూ పనిచేస్తున్నాం కాబట్టి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
43వ డివిజన్లో GST గురించి వినోద్ రెడ్డి విపిఆర్ ఆధ్వర్యంలో, నారా నారాయణ గారి ఆధ్వర్యంలో వచ్చి పెద్ద బజార్ ఏరియాలో ఇక్కడ పెద్దగా వ్యాపారం జరుగుతుంది కాబట్టి దసరా సందర్భంగా ఈరోజు వచ్చి వ్యాపారస్తుల కొనుగోలు కోసం ఈ షాపుల దగ్గర అందరికీ ఈ విధంగా GST కొనుగోలు చేస్తే మీకు తక్కువగా వస్తుందని అవగాహన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో వినోద్ రెడ్డి, జాకీర్ భాయ్ అందరూ కలిసి మేము పెద్ద బజార్లో ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది.